శ్రీ హర్ష వర్ధన మహారాజు రచించిన ప్రియ దర్శి కా నాటకం 5వ భాగం 4/7/24. తృతీయ అంకంలోకి ప్రవేశించి తతః ప్రవిశతి మనోరమ. మనోరమ అనే అమ్మాయి ప్రవేశించి మనోరమ అంటూ ఆజ్ఞప్తాస్మి దేవ్య వాసవదత్తయ హజ్జే మనోరమే యత్సాంకృత్యాయన్య ఆర్యపుత్రస్య మమ చ చరిత్రం నాటకోపనిబద్ధం తస్య నర్తితవ్యశేషం యుష్మాభిః కౌముదీ మహోత్సవే నర్తితవ్యం ఇతి హ్య ఖలు ఆరణ్యికయ ప్రియసఖ్య శూన్య హృదయ అన్యథైవ నలిప్తం. అద్య పునః వాసవదత్తాయా వేషం కృత్వా త్యక్త్వా కృత్వా తథా నర్తితే దేవ్యాః కోపో భవిష్యతి తత్కుత్ర తావత్తాం ప్రేక్ష ఉపాలప్స్యే విలోక్య ఏషా ఆరణ్యికా ఆత్మానైవ వైకి మపి మంత్రయమాణా దీర్ఘి కాతీరే కదలీగృహం ప్రవిశతి తద్గుల్మాంతరిత భూత్వా శ్రోష్యామి తావదస్యాః విశ్రబ్ధజల్పితాని తతః ప్రవిశత్య అరణ్యికా. మనోరమ ప్రవేశించి అంటోంది దేవి తనే అంటే అందరికీ చెప్తోంది. దేవి వాసవదత్త నన్ను ఆజ్ఞాపించింది. ఏమని? శ్రీ మనోరమ, సాంకృత్యాయని అల్లినదే నాటకంగా ఆర్యపుత్రుడి యొక్క నా యొక్క చరిత్రాన్ని అందులో ఆడాల్సిన మిగతా భాగం మీరు వెన్నెల పండుగలలో అదే కౌముదీ మహోత్సవం ఆడవలసింది. నిన్న నెచ్చలి ఆరణ్యక పరధ్యానం చేత వేరే విధంగా ఆడింది. ఇవాళ వాసవదత్తావేశం దాల్చి అలాగే ఆడితే దేవికి కోపం వస్తుంది. కనుక ఎక్కడ దానిని కని మందలిస్తాను, దాన్ని చూసి ఎప్పుడు మందలిస్తాను అని చూసి ఇదిగో ఆరణ్యిక తనలో తానే ఏదో గొణుక్కొస్తూ దిగ్గియ చెంగడియలోని అంటే ఆ దిగుడు బావి నీటి దగ్గర పొదరింటిలోకి పోతోంది. కనుక పొదతాటి నుండి వింటా దీన్ని విశ్రంభ ఆలాపాలు ఏమిటో వింటానంటోందన్న.
ఆరణ్యక కామావస్థాం నాటయంతి అంటే ఆరణ్యక ప్రవేశిస్తే కామ అవస్థను అనుభవిస్తూ హృదయ దుర్లభజనం ప్రార్థయమానం త్వం కస్మాన్ మాం దుఃఖితాం కరోషి. హృదయమా, అందని పురుషుణ్ణి కోరు ఎందుకు నన్ను దుఃఖాల పాలు చేస్తావు అని తన హృదయాన్ని నిందిస్తావు. మనోరమ అంటారు తదేతదేతథ్యాహ శూన్య హృదయత్వస్య కారణం కం పునరేషా ప్రార్థయతి అవహితా తావత్ శ్రోష్య. ఇదే అది లేని పరధ్యానానికి కారణం. కానీ ఎవరిని ఇది కోరుతోంది? హెచ్చరిక వినాలి, కానీ లేకపోతే మనకు అర్థం కాదంట. ఆరణ్యక శాస్త్రం కన్నీరు కారుస్తూ తథా నామ సౌమ్య దర్శనో భూత్వా మహారాజ కథమేవం మాం సంతాపయతి. ఆశ్చర్యమాశ్చర్యం నిస్వస్య అధమ వై అధమ మై వాభాగ వైమా భాగ అథవా మమైవా భాగధేయత న పునర్మహారాజస్య దోషః. కన్నీళ్లతో ఆ విధంగా అలాంటి సౌమ్య దర్శనుడైన మహారాజు ఎందుకు ఆ విధంగా నన్ను పొగిలిస్తున్నాడు? ఆ పలుకులు అనేటువంటి మాటలు ఆశ్చర్యంగా ఉన్నాయి. కొద్దిసేపు నిశ్వసించి అలా అనుకోవడం ఎందుకు, నాదే అభాగ్యత కానీ మహారాజు తప్పు కాదు. అభాగ్యత ఏదైనా ఉంటే దౌర్భాగ్యం నాది, ఆయనది కాదు అన్న. మనోరమ సబాష్పం కొద్దిగా కన్నీరు కారుస్తూ కథం మహారాజా ఏ వాస్యాః ప్రార్థనీయ సాధు ప్రియసఖి సాధు అభిజాత సదృశస్తే అభిలాష. మనోరమ కొద్దిగా కన్నీరు కారుస్తూ మహారాజే ఈమెను వలవ అంటే ఈమెను ప్రేమించదగినవాడు కనుక మహారాజు ప్రేమకు ఈమె సరిపో. బలి నెచ్చరి బలి ఆభిజాత్యానికి తగి ఉంది కోరి. అంటే అభిజాత్యం అంటే పుట్టిన వంశం స్థాయి, దానికి తగ్గట్టుగానే మహారాజు నిన్ను కోరే. ఆరణ్యక కస్యేదానీమేనం వృత్తాంతం నివేద్య సహ్యవేదనమివ దుఃఖం కరిష్యే విచింత్య అథవా అస్తి మే హృదయ నిర్విశేష ప్రియ సఖీ మనోరమ తస్య అప్యే.
తం లజ్జయా నపారయామి కథయితు సర్వధా మరణం వర్జయిత్వా కుతో మే హృదయస్యాన్యా నిర్వృత్తి అని పాపం బాధపడుతోంది ఆరణ్యక. ఎవరితో ఇప్పుడు ఈ వృత్తాంతాన్ని చెప్పుకొని నా దుఃఖం యొక్క వేదనను సవరింపదాచుకోగలను, తీర్చగలవాడు నాకు? కానీ నా హృదయం కన్నా వేరు అయినటువంటి నెచ్చెలి మనోరమ తప్ప, ఆమెకి తప్ప నేను ఎవరికి చెప్తే నా దుఃఖం తీరుతుంది? దానితో సైతం దీన్ని కూడా నేను సిగ్గుతో చెప్పలేకున్నాను. సంతాపం ఇవ్వడం ఆశ్చర్యంగా ఉంది అన్నది. నిజంగా మరణం తప్ప నాకు హృదయానికి వేరే ఊరట లేదు నా హృదయానికి. మనోరమ అంటుంది, హాధిక్ హాధిక్ అధిభూమం అతిభూమిం గతో స్యా తపస్విన్యా అనురాగ తత్కిమిదానీమత్ర కరిష్య. అయ్యయ్యో పాపం, దీని అనురాగం మేర మీరి లిమిట్ దాటిపోయింది, మరి ఎందుకై నేనేం చెయ్యాలి అంటోంది మనోరమ. ఆరణ్యక సాభిలాషం, అభిలాష అంటే కోరికతో, అయం నా ఉద్దేశ అస్మిన్ మధుకరైరాయన్యమాన అలంబ్య మహారాజేన సమాశ్వాసితాస్మి మా భీరు భైషీరితి. ఏ చోట తుమ్మెదల వలన నేను ఇబ్బంది పడుతుంటే నన్ను చెయ్యి పట్టుకొని మహారాజు అమ్మాయి నువ్వేం భయపడకు, వెరవకు అని ఓదార్చాడు. ఆ చోటు ఇది అని అనుకుంటాడు. అప్పుడు మనోరమ సహర్షం కథం ఏషాపి దృష్ట్వా మహదృష్ట మహారాజేన నర్వధా సర్వదా అస్యస్యాః జీవితస్యోపాయః తద్ధ్యానదుపసర్ప్య సమా శ్వాసయామ్యేనాం సహసోపస్పృశ్య అయి యుక్తం నామ కిం హృదయస్యాపి లజ్జితం. మనోరమ అంటుంది, ఏమిటి మహారాజును ఈమె చూడటం జరిగిందా? తప్పక దీనికి ప్రాణం దక్కటానికి ఉపాయం కలిగింది కనుక దగ్గరికి వెళ్ళి ఊరడిస్తా. దగ్గరికి వెళ్ళిన తర్వాత, ఇది చెలి, ఇది నీకు తగున, ఇలా హృదయం కళ సైతం సిగ్గుపడు, నీ మనసులో ఉన్న అభిప్రాయాన్ని చెప్పకుండా దాచుకోవటం, సంకోచించటం, అందులో చెలికత్తెనైన నా దగ్గర కూడా చెప్పుకోకపోవడం నీకు మనస్కరిస్తుందా? అది మంచిదా? స్నేహధర్మమా అన్న. ఆరణ్యక లజ్జాం నాటయంతి ఆత్మగత, సిగ్గుపడుతున్నట్లుగా హాధిక్ హాధిక్ సర్వం శృతమేతయ తదత్ర యుక్తమేవ ప్రకాశయత్ హస్తే గృహీత్వా ప్రకాశ. ప్రియసఖి మా కుప్య మా కుప్య లజ్జైవాత్ర అపరాధ్యతి. అప్పుడు కొంచెం సిగ్గు అభినయిస్తూ ఆరణ్యక అన్నమాట, ఆత్మగతంగా అయ్యో అయ్యో ఇది అంతా వినది, దీనికి తెలియని రహస్యం లేదు కనుక ఇందు యుక్తమే తెలియచేయటం చెప్పటం మంచిది. చేయి పట్టుకొని వెల్లడిగా నెచ్చలి కోపగించుకోవద్దు, ఈ నేరం నాది కాదు, ఆకలిది అని సినిమా ఉన్నాయి, అలాగే ఈ నేరం నాది కాదు, సిగ్గుతో నీకు చెప్పలేకపోయాను. మనోరమ అంటోంది సహర్షం ఆనందంగా, సఖి అలం శంకయా ఏ తన్మే ఆచక్ష్వ సత్యమేవ త్వం మహారాజేన దృష్టాన వేత్తి. హర్షంతో ఆనందంతో మనోరమ అంటోంది, చెలి జంకు భయం ఒక్కల్లా వదిలే, ఇదొక్కటి నాకు చెప్పు, నిజంగా నిన్ను మహారాజు చూశాడా లేదా? ఆరణ్యక సలజ్జ మధోముఖి సిగ్గుతో తల వంచుకొని శృతమేవ ప్రియ శిష్యా సర్వం, ప్రియసఖి సర్వాన్ని విన్ననే విన్నది, నాకు తెలియనట్టుగా అడుగుతోంది కానీ అంటోంది అమ్మాయి. మనోరమ యదృష్ట్వా మహారాజేన తదలం సంతాపే స ఏ వేదానీం తవ దర్శనోపాయ పర్యాకులో భవిష్యత్. మహారాజు నిన్ను చూశాడు కనుక నువ్వు సంతోషించ, అంటే సంతాపించవలన పని, దుఃఖపడాల్సిన బాధపడాల్సిన అవసరం లేదు. ఆయన నిన్ను చూశాడుగా, నువ్వేం కోరుకోవాలి. అతడే ఇప్పుడు నిన్ను చూడటానికి ఉపాయం కూడా ఆలోచిస్తే వాడే వస్తాడు నీ దగ్గరికి.
ఆరణ్యక అంటుంది, సఖి పక్షపాతేన మంత్రయసి దేవీ గుణ నిగళబద్ధే తస్మిన్ రాజని కుత ఏతత్. అమ్మాయి సఖి, ఆరణ్యక అంటోంది, సఖి పక్షపాత మనోరమతో ఉండు, పక్షపాతం చేత నువ్వు మాట్లాడుతున్నావే, దేవి యొక్క గుణాలని సంకెళ్ళబడి ఉన్న ఆ మహారాజు నందు ఇది ఎలా కుదురుతుంది? ఆయనకు అప్పుడే పెళ్ళైపోయి ఒక రాణి ఉంది, నన్నెలా చేరదీస్తాడు అన్నాడు. మనోరమ విహస్య నవ్వి ఫళా అపండితే కమలినీ బద్ధానురాగోపి మధుకరః మాలతీం ప్రేక్ష అభివరసాస్వాదనలంపటః కుతస్థామనా సాధ్యస్థితిం కరోతి అన్న. ఓసి బోలాదాన, తామర తేనియ మీద ప్రేమ కలిగిన తుమ్మెద జాజి పువ్వుని చూసి అందులోని మకరందాన్ని తాగకుండా, రుచి చూడకుండా ఉవ్విళ్ళూరుతూ దాన్ని పొందకుండా ఉంటుందిటే మహారాజు కూడా అంతే. ఆరణ్యక కిమేతేనే అసంభావితే నా అధికం ఖలు శరదాత వసంత వసంతత్వాని మే అంగాదిన సంతాపం ముంచత్తి. ఎందుకు ఈ అనవసరమైన విషయం ఎందుకే నీకు? శరత్కాలపు ఎండ నా అవయవాలు బాగా కాగిపోయి ఉన్నాయి అన్నారు. అప్పుడు మనోరమ ఉంది కనుక చల్లబట్టంలే నా శరీరం. మనోరమ అంటుంది, అయి లజ్జాళుకే నయుక్తమేతదవస్థాం గతయ అపితే ఆత్మ ప్రచ్ఛాదయితు. ఒసై సిగ్గుపడుతున్నావు, ఇలాంటి అవస్థ పాలైన నీకు నీ గుట్టును దాచుకుంటున్నావేమిటి? అది మంచి పద్ధతి కాదు, మనస్సు విప్పు అనర్థం. ఆరణ్యక ముఖం అవనమత్య మనో అయి అవిశ్రంభశీలే శ్వాస నిభాన్నిర్గతకో దివనం దివసం రాత్రిమపి తవానురాగ అవిరళ పతన్మన్మథ శరశత ఝంకార శబ్ద ఇవ. అవి అవి అయి అవిశ్రంభశీలే శ్వాస నిభాన్నిర్గతకో దివసం రాత్రిమపి తవానురాగ అవిరళపత మన్మథ శరశత ఝంకార శబ్ద ఇవ. సై నమ్మలేని దాన మనోరమంటుంది.
ఖాళీ లేకుండా పడుతున్న మదన బాణాల సహస్రాల ఝంకారము అన్నట్లు నిట్టూర్పులు అనే మిష చేత రాత్రి పగలు నీ అనురాగాన్ని బయట పెడుతున్నావు, నువ్వు తట్టుకోలేకపోతున్నావు అని. స్వాగతం. అథవా నఖల్వయం కాల ఉపాలంభానాం తద్యావన్నళినీపత్రాణ్యస్యా హృదయే దాస్య ఉత్థాయ దీర్ఘికాయా నళినీపత్రాణి గృహీత్వా ఆరణ్యికాయ హృదయే దత్వా సఖీ సమాశ్వాసహి సమాశ్వాసహి. కానీ ఇది కాదు సమయం, నిందించే సమయం కాదిది. కనుక ఇదే తామరాకులు దీని ఒంటి మీద కప్పుతా. మన్మథ జ్వరంతో బాధపడుతుంది, ఒళ్ళంతా వేడెక్కిపోయి లేచి తామరాకులు తెచ్చి ఆరణ్యిక హృదయం మీద ఉంచి, సఖి ఇక చల్లబడుతుంది ఒళ్ళంతా, ఓరడిల్లు ఓరడిల్లు అంది. సమాశ్వాసి అంటే ఓరడి. అది తతః ప్రవిశతి విదూషక్. ఇంతలో విదూషకుడు వచ్చాడు. అతి మహాన్ ఖలు ప్రియవయస్య ఆరణ్యికాయా ఉపర్యనురాగ ఏన పరిత్యక్త సర్వరాయ కార్య తస్యా ఏవ దర్శనోపాయం చింతయన్ ఆత్మానం వినోదయతి విచింత్య తత్కుత్రేదానీం తాం పశ్య అథవా తత్రైవ తావద్దీర్ఘికాయ అన్వేషయ. విదూషకుడు అంటున్నాడు, చాలా గొప్పదిగా నా ప్రియ వయస్యుడైనటువంటి మహారాజు ఆరణ్యక మీద అనురాగం బాగా ఉన్నట్టు అనిపించింది. అందువల్ల రాజకార్యాలన్నీ వదిలి ఆమెనే చూడటానికి ఉపాయం కోసం వెదుకుతూ మనస్సు వినోద పెట్టుకుంటున్నాడు అని ఆలోచించి, కనుక ఎక్కడ ఇప్పుడు ఆమెను చూడాలి నేను, కానీ అతనే ఎక్కడైతే ఇందాక కనపడిందో ఆ దిగుడు బావి దగ్గరికి వెళ్ళి చూస్తాను అన్నాడు. ఇది పరిక్రామతి అని నడుస్తా. మనోరమ ఆకర్య శబ్దాలు విని పదశబ్ద ఇవ శ్రూయతే తత్కదలీ గుల్మాంతరి అడుగుల చప్పులాగా ఉంది కనుక అరటి పద చాటున చేర్తాను అనుకుంది.
భూత్వా ప్రేక్షావహే తావత్ క ఏష ఇతి. అతడు ఎవడో ఇక్కడికి వస్తున్నాడు, అతడెవడో తెలుసుకుందాం అన్నారు. ఇద్దరు అలా చేసి చూస్తారు. ఆరణ్యక అధం స ఏవ మహారాజంచ పార్శ్వ పరివర్తి బ్రాహ్మణ. ఏమి ఇతడు మహారాజు దగ్గర ఉండే బ్రాహ్మణుడైనటువంటి వాడు. మనోరమంటోంది విలోక్య కథం వసంతక సహర్షం స్వగతం అపి నామ తథా భవే. ఏమి వసంత కూడా సంతోషంతో మరి అలాగే అగుతుందా అని. విదూషకుడు దిశ అవలోక్య అన్ని వైపులా చూసి కిమిదానీం ఆరణ్యిక సత్యమేవా అరణ్యికా సంవృత్త అన్నాడు. నాలుగు పక్కలా చూసి పరికించి ఏమి ఇప్పుడు ఆరణ్యిక నిజంగానే ఆరణ్యిక అయిందా అనుకున్న అన్నాడు. మనోరమ నవ్వుతూ సస్మితం సఖి రాజవయస్య ఖలు బ్రాహ్మణ త్వాముద్దిశ్య మంత్రయతే తత్తావదహతి దవహితే శృణువ. చిరునవ్వుతో సఖీ ఆరణ్యిక ఏలిన వారి చెలికాడు, రాజుగారి చెలికాడు బ్రాహ్మణుడు నిన్ను గురించి పలుకుతున్నాడమ్మా, కనుక జాగ్రత్తగా చెవులు ఒడ్డి విను అన్నాడు. అన్నది ఆరణ్యిక సస్పృహం సలజ్జం చ శృణోతి. ఆరణ్యక ఆశతో సిగ్గుతో వింటోంది. విదూషకుడు ఏమంటాడు, ఆమె ఏమి విన్నది రేపు తెలుసుకో.